First night Shekhar phone చేసినప్పుడు ఏం లేదన్నారు.
Welcome to nine K M S news T V.
okay ఉన్నది అంటే తెలియదు అప్పటికైనా తెలియదు కావచ్చు. మళ్ళీ తెల్లగా చేసి ఎట్లున్నది పరిస్థితి
రిపోర్టర్ కు అండగా నిలిచిన మైత్రి గ్రూప్ చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి. కెమెరామెన్ వడ్లూరి నరేష్ కు మైత్రి గ్రూప్ చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి అండగా నేనున్నానని ఆర్థిక సహాయం చేసి తన ఉదారతను చాటుకున్నారు.
మొత్తానికి చేతులు
ఇటీవల రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డ నరేష్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. చికిత్స నిమిత్తం రూ.
ఫస్ట్ కొద్దిగా తేడా ఉంది.
ఒకటి డెబ్బై ఆరు లక్షలు కొత్త జయపాల్ రెడ్డి, ఒక లక్ష కేంద్ర మంత్రి బండి సంజయ్
ఫస్ట్ ఇట్లనే కదలలేదు, ఇలా గిలికినా ఇట్లా
స్పర్శ లేకుండే.
చెల్లించి నరేష్ ను ఆదుకున్నారు. దుబాయ్ నుండి కొత్త జైపాల్ రెడ్డి ఫోన్లో కుటుంబ సభ్యులతో మాట్లాడి నరేష్ కు అండగా ఉంటానని భరోసా ఇచ్చారు.
బ్లడ్ సర్క్యులేషన్ నాలుగు
ఎవరికి ఏ ఆపద వచ్చినా తానున్నానని ఆపన్న హస్తం అందిస్తున్నారు మైత్రి గ్రూప్ చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి. ఆసుపత్రిలో చికిత్సకు అయిన బిల్లులో సింహ భాగాన్ని చెల్లించి కుటుంబానికి తానున్నానని భరోసా కల్పించారు. ఈ నెల ఒకటో తేదీన విధులు ముగించుకుని కరీంనగర్ నుండి బైక్ పై ఇంటికి వెళ్తున్న క్రమంలో తీగలగుట్టపల్లి వద్ద కెమెరామెన్ నరేష్ ప్రమాదానికి గురై తీవ్ర గాయాల పాలయ్యారు. చికిత్స నిమిత్తం రెనె ఆసుపత్రిలో చేర్పించారు కుటుంబ సభ్యులు.
ఇప్పుడు ఏమైనా ఇట్లా ఫుడ్ తీసుకోవడం
విషయానికి తెలుసుకున్న మైత్రి యాజమాన్యం ఆసుపత్రిలో నరేష్ను పరామర్శించి కుటుంబానికి ధైర్యాన్నిచ్చింది. తామున్నామని భరోసా కల్పించింది. నిరుపేద కుటుంబం కావడంతో ఆసుపత్రి బిల్లులు చెల్లించలేని పరిస్థితిలో ఉంది నరేష్ కుటుంబం. మైత్రి గ్రూప్ చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి తానున్నానని ముందుకొచ్చారు. ఆసుపత్రి బిల్లు చెల్లించేందుకు సిద్ధపడ్డారు. రెనె ఆసుపత్రిలో నరేష్ చికిత్సకు మొత్తం నాలుగు లక్షల రూపాయల బిల్లు అయింది. మరోవైపు కాంగ్రెస్ నేత మేనేని రోహిత్ రావు రూ. ఇరవై వేలు, టీఎన్జీఓ నేతలు రూ. పది వేలు మరియు కెమెరామెన్లు, ఫోటోగ్రాఫర్లు రూ. ఇరవై ఐదు వేలు జమ చేసి ఖర్చుల నిమిత్తం కుటుంబ సభ్యులకు అందజేశారు. శనివారం నరేష్ డిశ్చార్జ్ అవుతున్న సందర్భంలో మిగతా రూ. లక్షా డెబ్బై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై రెండు మొత్తాన్ని మైత్రి గ్రూప్ చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి చెల్లించారు. దీంతో కెమెరామెన్ నరేష్ కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేస్తూ కొత్త జైపాల్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు.
అదే అదృష్టం చాలా.
నరేష్ కుటుంబానికి ఆర్థిక సాయం చేసినందుకు కెమెరామెన్లు, ఫోటోగ్రాఫర్లు మైత్రి గ్రూప్ చైర్మన్ కొత్త జైపాల్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు.
ఇట్లా కూర్చోవడం, డ్యూటీలో కూర్చోవడం వస్తుంది.
సిట్టింగ్ చేపిస్తుంది.
మొన్న ఒక రోజు నడిపించుదా?
మన ఒక రోజు
సార్ వచ్చి నడిపిస్తారు.
సార్.
వచ్చిన రెండు రోజులు రాలేదు.
ఫిజియోథెరపీ తోటే సెట్ అవుతుంది.
లేదు.
కాళ్ళ
చాలా మంచిగా మూమెంట్ బాగా.
నెక్ పోయిందా? సార్, ఇక్కడ అక్కడ ప్రెస్ అయింది సార్.
నెక్ ప్రెస్ అయింది కానీ నెక్ మూమెంట్ ఓకే.
మూమెంట్ ఓకే. అక్కడ ప్రెస్ అయ్యి వీటి మీద ఎఫెక్ట్ పడ్డది.
ఇట్లా చేతులు మొత్తం స్టార్టింగ్ అసలు మొత్తం లేదు సార్.
తాకింది అప్పుడు ఇక్కడనే అన్న కెమెరామెన్ ఈ ఈ బోన్ ఈ
నెక్ దగ్గరనే గాలిలో పడితే కొట్టేసి
ఇక్కడ ఇక్కడ తగిలింది వెనక.
పడితే కొట్టేసరికి అది జట్కా కొట్టినట్టు అయిపోయింది.
హెడ్ ఇంజరీ లేదు కానీ
కుదేసినట్టు అయింది.
వదిలేసినట్టు మొత్తం.
బోన్కి ఏం కాలేదు కానీ నరాలు డ్యామేజ్ దాంతో
అదే అదే చాలా స్మూత్గా ఉంటే మళ్ళీ ఇది బ్రెయిన్కి అటాచ్ ఉండేవి కాబట్టి.
మూమెంట్ మనకు అదే.
రోడ్డు ప్రమాదంలో గాయపడిన మైత్రి ఛానల్ కెమెరామెన్ నరేష్కు ప్రతి ఒక్కరూ అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు. కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారు లక్ష రూపాయలు హాస్పిటల్ ఖర్చులకు ఇచ్చి ఎంతో సహాయం చేశారు. అలాగే మైత్రి గ్రూప్ చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి గారు కూడా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారికి లక్షా డెబ్బై వేల రూపాయల సహాయం, ఆర్థిక సహాయం అందించారు. అలాగే కాంగ్రెస్ నాయకులు మేనేని రోహిత్రావు గారు కూడా ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు టీఎన్జిఓస్ వారు కూడా పదివేల ఆర్థిక సహాయం అందించారు శ్రీనివాసరెడ్డి గారు. కానీ ఆపదలో ఉన్న కెమెరామెన్కు ప్రతి ఒక్కరూ ఆర్థిక సహాయం అందించారు. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు. Sampath, N T V cameraman.
June ఒకటిన రాత్రి తొమ్మిదిన్నరకు తీగలగుట్టపల్లి వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో తీవ్ర గాయాల పాలై రేనే ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న మైత్రి కెమెరామెన్ నరేష్ పరిస్థితి ఆందోళనకరంగా ఉండడంతో మేము స్థానిక ఎంపీ, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు బండి సంజయ్ కుమార్ దృష్టికి తీసుకపోగా ఢిల్లీలో ఐదో తారీఖు అత్యవసర సమావేశం ఉన్నప్పటికీ కౌంటింగ్ మరుసటి రోజే ఆస్పత్రి ఆసుపత్రిలో నరేష్ను పరామర్శించి వారి కుటుంబ సభ్యులకు భరోసా కల్పించి లక్ష రూపాయల నగదు ఆర్థిక సహాయాన్ని వెంటనే అందించిన వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అలాగే మైత్రి గ్రూప్ సంస్థ
అలాగే మేము కొంతమేర సహాయం చేసినప్పటికీ మేము రిపోర్టర్లము, కెమెరామెన్లు అందరం కొంతమేర ఆర్థిక సహాయం చేసినప్పటికీ మెన్నేని మాకు తోడుగా మెన్నేని రోహిత్రావు కాంగ్రెస్ నాయకుడు కూడా ఒక ఇరవై వేల రూపాయలు నగదు వారి కుటుంబానికి అందజేశారు. వారికి ధన్యవాదాలు.
మైత్రి గ్రూప్.
అలాగే టీఎన్జిఓల సంఘం జిల్లా అధ్యక్షుడు దారం శ్రీనివాస్ రెడ్డి వాళ్ళ సంఘం పక్షాన పదివేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. గొప్ప మనసున్న వ్యక్తి, ఉద్యోగులను కంటికి రెప్పలా చూసుకునే మైత్రి గ్రూప్ చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి గారు గతంలో మేకల సత్యనారాయణ కరోనా బారిన పడితే ఆయనకు కూడా లక్ష రూపాయల పైచీలకు సాయం అందజేసి వైద్య సాయానికి తోడ్పడి ఇప్పుడు రోడ్డు ప్రమాదంలో తీవ్ర గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న నరేష్కు కూడా లక్షా డెబ్బై ఐదు వేల ఆర్థిక సహాయాన్ని అందించి ఆ కుటుంబానికి అండగా నిలిచారు. నరేష్ కుటుంబానికి ఆర్థిక సహాయం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్న press photographers and video journalist camera town reporters association తరఫున షుకూర్, ఆంధ్రజ్యోతి సీనియర్ ఫోటోగ్రాఫర్, కరీంనగర్.
అలాగే మైత్రి ఛానల్ చైర్మన్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్న. కింది పెట్టు. అలాగే
అలాగే మైత్రి గ్రూప్ చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. డైరెక్టర్ సుజన్ గారికి కూడా ధన్యవాదాలు.
గత పదిహేను రోజుల క్రితం తీగలగుంటపల్లె వద్ద Maitri channel cameraman Naresh road ప్రమాదంలో గాయపడి అపార స్థితిలో ఉండగా అతన్ని వెంటనే స్థానిక రేణి హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరిగింది. దాదాపు నాలుగు లక్షల రూపాయలు ఖర్చుతో కూడిన వైద్యం అతనికి అందించడం జరిగింది. ఈ ఈ విషయాన్ని నరేష్ చాలా వాళ్ళ పరిస్థితులు బాగలేవు. ఈ ఈ విషయాన్ని వెంటనే మైత్రి ఛానల్ యాజమాన్యం దృష్టికి, అలాగే కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారి దృష్టికి తీసుకువెళ్ళడంతో హుటాహుటిన బండి సంజయ్ గారు ఢిల్లీ వెళ్లాల్సి ఉండగా హాస్పిటల్ను విజిట్ చేసి ఆయన ఖర్చుల నిమిత్తం ఒక లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే కొత్త జయపాల్ రెడ్డి మైత్రి గ్రూపు చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి గారు ఒక లక్ష డెబ్బై వేల రూపాయలు ఆర్థిక సాయం అందించి ఈరోజు డిశ్చార్జ్ చేయడం జరిగింది. అలాగే రేణి హాస్పిటల్ డాక్టర్ బంగారు స్వామి, పివికే కిషోర్ సార్ గారు కూడా వారికి తోచిన విధంగా మాకు సాయం చేసి వారిని ప్రాణాలతో బయటికి తీసుకురావడం జరిగింది. ఈ అలాగే తోటి జర్నలిస్ట్ మిత్రులు, వీడియో జర్నలిస్ట్ మిత్రులు, కెమెరామెన్లు, ఫోటోగ్రాఫర్లు, రిపోర్టర్లు మనిషికి కొంత సహాయం చేసి వారి కుటుంబానికి తోడుగా అండగా నిలిచాము. ఈ సందర్భంగా మైత్రి ఛానల్ గ్రూప్ చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి గారికి, బండి సంజయ్ గారికి వారి కుటుంబ సభ్యుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Sampath Kumar,
A B N.
A B N Andhrajyothi video journalist.